ఇక మా పిన్ని వచ్చి మా మా మమ్మీకి హెల్ప్ చేస్తుంది. ఇప్పటికే టైం ఫుల్ అయిపోయిందని చెప్పి. చింతకాయలు my favourite, ఉప్పు అద్దుకొని తింటే కిరాకుంటుంది. సాంబ్రాణి ఆ పొగ వేసి మొత్తం ఇల్లంతా మొత్తం పొగ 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 వేసేసినాయి. తర్వాత వస్తుంది చూడు. ఇక ప్రసాదం అయితే తీసేసుకుంటుండు మా డాడీ. తీద్దాం అది. నేను కూడా తీసుకున్నా, బాగుంటుంది టేస్ట్. ఇక చూడు ఇల్లంతా ఎట్లా మొత్తం పొగ పొగ ఎట్లా చేసిండో మొత్తం.
ఏం పొగరా అక్క?
గుగ్గిలం మైసాచి బొగ్గుల మీద వేసి మొత్తం ఊపిరి ఊపిరి అంత మొత్తం పొగ అయిపోయింది ఇల్లంతా.
ఈ ఏందో వారి పొగ.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ దేవుని అయితే అడిగేసిన, మా సబ్స్క్రైబర్లు నా వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి. Thanks for watching. To get more videos, share, like and subscribe.